ఎందుకు మాట్లాడినప్పుడు బ్యాస్కు ప్రణీత్ గత రెండు రోజులుగా మీ కంట్రోల్ లేకుండా నా ఫేస్ మీ టైం లైన్స్ లో మీ ఫీచర్ చూస్తూ ఉండొచ్చు దాని కారణం నేను చేసిన ఒక తప్పు చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం ఐ వాంట్ టు మేక్ ఇట్ క్లియర్ చైల్డ్ అబ్యూస్ అని పీడ్ ఆఫ్ ఫీలింగ్ నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు అందులో మేము ఏదైతే రీక్ రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసాము అదొక రియల్ క్యూట్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఫీల్ అనుకుంటున్నారు బట్ ఇట్ వాస్ ఒరిజినలీ మెంట్ బి అ డార్క్ కామెడీ బేస్డ్ ఫీల్ ఆ సెట్అప్ ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని పీపుల్ ఆర్ ఇట్ ఆస్ మేము ఒక రియల్ ఫాదర్ డాట్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది ఆన్ మై పార్ట్ టు దిస్ ఇప్పటి తప్పులు చేస్తూ కింద పడుతూ నేర్చుకున్నాను బట్ ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మంది కింద పట్టుకెళ్ళాను ఫస్ట్లీ మై పేరెంట్స్ అంతా రెండు రోజులుగా చాలా మంది వాళ్ళ మీద రకరకాల పోస్ట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ ఉన్నారు బట్ ఫస్ట్ మీ మనసేదెస్ నేను వాళ్ళకి మంచి కొడుకు కాలేకపోయినా కానీ వాళ్ళకి ఎప్పుడు మంచి పేరెంట్స్ కాకుండా లేరు సో మిమ్మల్ని అడుగుంటున్నాను ప్లీజ్ కీప్ దమ్ ఆర్డ్ ఆఫ్ దిస్ డోంట్ క్రాక్ ద దిస్ ఐ టేక్ ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఫర్ మై జోక్ అండ్ ఇస్ కాన్సిక్వెన్సెస్ అండ్ ఈ మ్యాటర్ లో విలింగ్ టు కోఆపరేట్ విత్ లా టు డూ ఇట్స్ డ్యూటీ ఐమ్ అన్కండీషనల్లీ వెరీ సారీ ఫర్ క్రాకింగ్ జోక్ లైక్ దిస్ అండ్ ఐఎమ్ వెరీ సారీ ఫర్ ఎవ్రీబడి స్ట్రగ్యులర్ అండ్ జోక్ థ్యాంక్ యూ ఎందుకు మాట్లాడినప్పుడు దాస్కు